శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం కావడంతో రాజమహేంద్రవరం దేవీ చౌక్లో వేంచేసి ఉన్న శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారిని పలు రకాల పండ్లతో అలంకరించారు. భక్తులు బారులు తీరి అమ్మవారిని దర్శించుకున్నారు.
డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు కుమారుడు, రాజమండ్రి ఛాంబర్ గౌరవ కార్యదర్శి ఆకుల శ్రీనివాసు, దివాన్ చెరువు ఫ్రూట్ మర్చెంట్స్ అసోసియేషన్ సహకారంతో అమ్మవారికి ఈ అలంకరణ జరిగింది. శ్రీదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. మహిళలు అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించారు. ఉత్సవ కమిటీ అధ్యక్షులు బత్తుల రాజరాజేశ్వరరావు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జరగాలమ్మా, జరగాలి.